మీ స్టాప్ ది మ్యూజిక్ స్టాప్ వట్ హ్యాపెన్ మ్యాన్ స్టాప్ కప్సెట్ అయింది వెరీస్ బాత్రూమ్ అంత అర్జెంట్ చాలా అర్జెక్ట్ దీనిమే శాతకం పెట్టు ఏంటి అది డీటెయిల్స్ కావాలి బాత్రూమ్ కావాలి బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పడతా సార్ హిటైన్ స్టార్ హెచ్ యూ పట్ విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గోస్ట్ సంగ్ ఫుల్ అండ్ ఫైవ్ సెట్మెంట్ బాత్రూమ్ కర్చ్ టూ ల్యాక్స్ నెక్స్ట్ ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రీ లాక్విజం సార్ వెంట్రుక లాగడానికి అంత దూరం నింది వచ్చావా వెంట్రుకలు ఆగడం కదండి వెంట్రుక్ లాగ నిజం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను అండి రే చిట్టు బాబు వీళ్ళకేం తెలిసినట్లేదు చిట్టు బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రతిసాద్గా హెవ్వి గారు ఏంటి బొమ్మలాడ రెండు లక్షల అదేంటి మృతి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ స్వామి పేరు నాకు ఎవరిన అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతామండి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇస్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారు అనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా ఇదే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగానే ముందు పోవాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారేమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్ళతాడయ్యా అంతేకాదు కడుపుబ్బబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కించినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రేంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గల్ నిర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువ ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పెళ్ళాడు నువ్వు తీసుకో యూ వెల్కమ్ దీనిపై సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత వచ్చి ముందు సంతకం చేయబయ్యా చేస్తుంది లెక్క మారింది గ్లాస్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాసుంది తర్వాత చూద్దాం లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్న మీ కడుపులో ఉండిపోతుంది బయటకు వచ్చేలా ఉంది ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మూర్తం వచ్చేసి ఇంతకు మీరే చెప్పారు అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి ఒకసారి చదువుకోండి నా వల్ల కాదా ఎప్పుడు జస్ట్ ట్వంటీ ఫోర్ పేజెస్ ట్వంటీ ఫోర్ పేజెస్ నా వల్ల కాదా బాబు అయితే నేను చదువుతాను మీరు ఉండండి రండి దండ పెడతా దండ పెడతా రేపు వెంకీ అర్జెంట్ అన్నారు కదా అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి నీ పెళ్లి గురించే రామా దిగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళిన ఫోన్ చేస్తాను ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు ఉంటా అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నాక ఉంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాయి ఇదేంటరా వీడు మన ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నాడు అసలు ఈ సూట్ కేసు వీడిదేనా సార్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ గివ్ కంప్లైంట్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను అంటే దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అనుకుమార్లా అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

ఇది వరకెప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు దశమి వచ్చిందే ఒలమి రేహలా చెలిమి చెయ్యలే ఇది అని ఇప్పుడే తెలిసాను కనుకే కను మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు డోంట్ వరీ నానా మీకు ప్రోగ్రామ్ పోర్గొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ పోర్గొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చాం వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి భయ నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ దాన్ని తలుచుకుంటే జాన్సర్ ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది ఏదో టికెట్ ట్రావెల్ చేసిన వాళ్ళకి ఏంటి మరి ఏం చేయమంటారు సార్ ఈ టాలెంట్ చూపించబోయ వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి వెరైటీ ఉంటుందని మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేశాం వదలమంటారా వదులు

ఎవరా అమ్మాయి అమ్మాయి పేరు పూజ చాలా బాగుంది కదా మన ఆర్గనైజర్ ప్యారిస్ ప్రసాద్ ఉన్నారు కదా ఆయన స్వయన మేనగాళ్ళు పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయిందిలే నువ్వు ఫిక్స్ అయ్యావ్ సరే నిన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా అవుతుందిలే బాబాయ్ అన్ని అనుమానాలు నీకు అసలే టైం తక్కువ ఉంది నువ్వు పని చేయి కళ మందులో సమస్యలు ఉంటుంది నువ్వు పిన్ని తీసుకెళ్లి పెళ్లి బట్లు గోల్డ్ తీసేసుకో నా పేరు చేత డిస్కౌంట్ ఇస్తాడు ఉంటాను చూరపురేని ఇది ఏలూరు కాదు యూరోప్ చూరపురేని ఆ వెంకీ గారు దొరికారా ఎలా భయ్యా వాడు నా మేనగోడని లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా నా మేనగోడు వాడిని లవ్ చేయట్లేదు కదా అయితే నా మేనగోడు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా ఉంది ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం తెలిసిందనుకో నీ కొడుకు మీద ఒట్టు ఫోన్ జాగ్రత్త ధర శాడిస్ట్ మీద వాళ్ళారా పసిబిట్టి మీద కొట్టేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్ తాగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడే డ్రీమ్ బాయ్ అని కలర్ అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ సర్దా కోసం అతనితో ఆడుకోడండి మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్‌టైన్‌మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు నేనే చెప్పండి అమ్మా ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్

ఏ లేదు బాబు నీ పాట విన్నప్పటి నుంచి తను ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా నీకు అభ్యంతరం లేకపోతే నాకేం అభ్యంతరం చెప్పండి పూజ ఐ గాట్ ఇట్ పిల్లలు మీరు వెళ్ళి రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా ఇరు వెంకీ టుడేస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ don't think I'll never forget this day. Mm. ఎనీవే anyway, are you married? Uh, వాట్ మీకు పెళ్ళైపోయిందా ఏ యాదవ్ చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్పారు కదండి అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా ఎస్ఎన్ఎస్ఎను ఇప్పుడు పూర్తి స్ఫురతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు థ్యాంక్ యూ దేవుడా ఆయనకు పెళ్ళ ఒక నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే అన్నట్టు వెంకీ గారు హౌ ఆల్ డర్ యు మీ ఏజ్ ఎంత రాసుకోలేదు కానీ నాకు అండి మొన్నీ అన్ని ఆ లెక్క చూస్తే సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ డైట్ ఫాలో అవుతాను ఎంఎస్ అంత సత్యనారాయణ రాజు గారు అండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకూరలు పచ్చి కాయగూరలో పచ్చిపాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి తిన్నమంటారండి అవునా అండి ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ చప్పరించాలి ఎక్కడున్నా ఇది మాత్రం మీరు కూడా ఫాలో అవండి ఎప్పుడు యంగ్ గా ఫ్రెష్ గా ఉంటారు అంటే మీ లాగనమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ ఐ మాట్లాడింది చాలు అంకుల్ కోపొడతారు పద అలాగే ఓకే వెంకీ సీ యు లేటర్ టేక్ కే బై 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 లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక స్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా సారీ డిస్టర్బ్ చేశానా లేదు సార్ చెప్పండి ఏం లేదు వెంకీ మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి

నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే ఆ పాట కూడా పాడాను అది మరి కాదు మీ మేన కోడలు పూజ సార్ మీరు అలా కోపడకండి చెప్పేది ప్రశాంతంగా వినండి ఏంటి ప్రశాంతంగా వినేది నా మేన డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు అలా ఫిక్స్ అవడానికి కూడా రీజన్ ఉంది ప్రసాద్ గారు నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తను డ్రీమ్ గర్ల్ తెలిసిపోయింది కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను ఆ ధీమాతోటే ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు

అయ్యా అచ్చుడు బక్రా నంబర్ 2 టుడే ఇస్ ద మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ షేక్ రాజ్ మీ టు అండ్ యు ఆర్ చేంజ్ సో స్టైలిష్ కెన్ యు డాన్స్ ఫర్ షూర్ సింగిల్ లెగ్ డాన్స్ ఓ దట్ ఇస్ ఓన్ ఏ సింగిల్ లెగ్ దట్ ఇస్ మై స్పెషాలిటీ ఐ కెన్ డు క్లాసికల్ ఆల్ యు వాంట్ టు సీ సీ యు బై బై ఏంటి భయ ఇది నీ మేనకోటలు వెంకిని ఇష్టపడుతుందన్నావు మరి ఇంతలో ఆ శేఖర్ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటోరా అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది భయ్య వందల కోట్ల ఆస్తు అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్కి కి వెంకీ మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయేవాడు వాడు శేఖర్ రాజ్ లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకీ చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్

Your body language, oh. your dressings, even your changeable. Our... I have a citizen. I don't want no opinions. Calling all the shops and I don't need nobody's permission. I have a decision, I don't want no opinions. Calling all the shops and I don't need nobody's permission. What's up, what's, up, what's up, what's up, what's up, what's up?